హాయ్, నేను doctor Sravya Chella, consultant plastic surgeon at Medicover Hospital, Hitech City. ఈరోజు మనం ఫీమేల్స్కి మోస్ట్ కామన్ ప్రాబ్లం కానీ బయటకి చెప్పుకోలేని ప్రాబ్లం గురించి మాట్లాడదాం. చాలామందికి ఫీమేల్ జెనైటల్ సర్జరీ అంటే ఫీమేల్ జెనైటల్ ఏరియాలో చిన్న చిన్న గాయాలు ఏవైనా అయినా కానీ చాలామంది అక్కడ సిగ్గు వల్లనో భయం వల్లనో ఎవరికి చెప్పలేరు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ అప్పుడు చాలామందికి కింద కట్ చేస్తారు. అంటే వెజైనా కొంచెం డైలేట్ అయ్యి బేబీ ఫ్రీగా బయటికి రావడానికి కొంచెం కట్ చేస్తారు. అండ్ ఆ టైంలో కొంచెం అంటే బ్లీడింగ్ అవ్వడం, ఇంకేదైనా కాంప్లికేషన్ అవ్వడము, ఇట్లాంటి టైమ్స్లో ఆ సూచరింగ్ అనేది నీట్గా చేయొచ్చు, చేయకపోవచ్చు. సో ఇది ఇన్ the ఫ్యూచర్లో ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు కొంచెం మందికి. ఎందుకంటే when you are with your husband, me husband తోటి ఇంటర్ కోర్స్ చేసినప్పుడు అక్కడ మంట రావడము, లేకపోతే కూర్చున్నప్పుడు ఆర్ కొంచెం టైట్ క్లోత్స్ వేసుకున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలామంది ఇవి నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఏముందిలే, ఏం కాదులే, ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేము, ఇవన్నీ ఎవరు చేస్తారు, మేల్ సర్జన్స్ అంటే ఎక్కువ మంది మేల్స్ ఉన్న సొసైటీలో ఫీమేల్స్ అట్లా బయటికి చెప్పుకోలేరు అనమాట. So this is a very common problem and అది చాలా చిన్న minor surgery or minor procedures తోటి కరెక్ట్ చేసుకోవచ్చు. కొంచెం మందికి ఏంటంటే చాలా వెజైనల్ డెలివరీస్ అంటే నార్మల్ డెలివరీస్ 3-4 అయ్యేసరికి వెజైనల్ కెనాల్ అనేది చాలా లూజ్గా అయిపోతుంది. లూజ్గా అయిపోయినప్పుడు కొంచెంమందికి దాంట్లో నుంచి గాలి రావడము, అంటే మనం మామూలుగా గ్యాస్ ఎట్లా పాస్ చేస్తామో అట్లా వెజైనాలో నుంచి గ్యాస్ వస్తూ ఉంటుంది. అండ్ ఇంటర్ కోర్స్ చేసినప్పుడు ఫ్రీగా అంత సాటిస్ఫాక్షన్ రాకపోవడము, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో దీనికి ఏంటి అంటే ఇప్పుడు మైల్డ్గా వెజైనా లూజ్గా కొంచెమే ఉంది, మైల్డ్ టు మోడరేట్ ఉంటే లేజర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. లేజర్ పెట్టి టైట్ చేస్తామన్నమాట. లేజర్ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే లోపల ఉన్న కొలాజన్ మంచిగా రీఅరేంజ్ అయ్యి టైట్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది only mild to some extent laser correct చేస్తుంది. బట్ మరీ ఎక్కువగా లూజ్ ఉండి ఇంకా లేజర్ ట్రీట్మెంట్స్ పని చేయట్లేదు ఆర్ చాలా లూజ్గా ఉంది అని అనుకుంటే మాత్రం surgery is an option. Surgery is the only option. సర్జరీలో ఏంటి అంటే that is a minor procedure, day care procedure లాగా చేసుకోవచ్చు. సో లూజ్గా ఏదైతే ఉందో ఆ లూజ్గా ఉన్న భాగాన్ని కట్ చేసేసి మళ్ళీ కుట్టేసేస్తాం. సో టైట్గా అయిపోతుంది. అండ్ ఇది డే కేర్ ప్రొసీజర్, మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు. చాలా సేఫ్ ప్రొసీజర్.
దీని తర్వాత ఒక 2 to 3 weeks wound heal అవ్వడానికి టైం పడుతుంది. అండ్ కొంచెం మనం పెల్విక్ ఎక్సర్సైజెస్ అవన్నీ చేసుకుంటే వెజైనా మళ్ళీ ఎప్పటిలాగే టైట్ అవుతుంది. అండ్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ కూడా ఎక్సర్సైజెస్ వల్ల స్ట్రెంగ్తన్ అవుతాయి అన్నమాట. ఈ వెజైనా అనే కాకుండా చుట్టుపక్కల లేబియా, ఆ లిప్స్ వాటి దగ్గర కూడా కొంచెం మందికి చిన్నపిల్లలకి కానీ, చిన్నపిల్లలకి బై బర్త్ పెద్దగా ఉండడము, లేదంటే ఏజ్ అవుతున్న కొద్దీ వాటిలో ఫ్యాట్ అంతా కరిగిపోయి లూజ్ అవ్వడము. అట్లాంటప్పుడు మనం యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు ఆర్ నడుస్తున్నప్పుడు కూడా కొంచెం మందికి అంత లిప్స్ అవన్నీ పెద్దగా ఉండడం వల్ల చాలామందికి నడుస్తున్నప్పుడు కూడా ఇబ్బంది ఉంటుంది. సో దీనికి కూడా ప్లాస్టిక్ సర్జరీలో సొల్యూషన్ ఉంది. ఆ ఎక్సెస్ ఉన్నది ఏదైతే ఉంటుందో ఆ టిష్యూని కరెక్ట్గా ఎంతకి కావాలో అంతవరకు కట్ చేసి మళ్ళీ సూచర్ చేస్తాం. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏది ఉండదు. And like 1 week to 10 days లోపల కరిగిపోయే కుట్లు వేస్తాము. 1 వీక్ 10 డేస్ లోపల ఆ కుట్లన్నీ కరిగిపోతాయి and you can get back to your normal life. మీకు ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు and you can do whatever you want. ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి ప్యూబిస్ అంటే కొంచెం పైన ప్యూబిక్ పెల్విక్ బోన్ ప్యూబిస్ దగ్గర ఫ్యాట్ అక్యూములేషన్ ఉంటుంది. సో దానికి కూడా లైపోసక్షన్ చేసుకోవచ్చు. లైపోసక్షన్ చేసుకుంటే ఆ ఫ్యాట్ అనేది పోయి నీట్గా కనిపిస్తుంది, అపియరెన్స్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఏంటి అంటే థైస్, ఇన్నర్ థైస్ దగ్గర ఫ్యాట్ బాగా లావుగా ఉండడము, నడుస్తున్నప్పుడు కాళ్ళు రాసుకొని ఫ్రిక్షన్ తోటి పుండ్లు పడడము, ఇట్లాంటివి కూడా అవుతుంటాయి. సో దానికి లైపోసక్షన్ చేయొచ్చు. అండ్ ఇంకా చాలామందికి పడిపోవడం వల్ల, అంటే అమ్మాయిలు కింద పడడము ఆర్ ఆడేటప్పుడు ఏమన్నా ఇంజురీస్ అయితే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఆ ఏరియాలో తగిలినప్పుడు ఏదైనా కానీ. But you definitely have to take medical attention. అంటే కంపల్సరీ మీరు దగ్గరలో ఉన్న డాక్టర్కి చూపించుకోవడం కానీ ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవడం చేయాలి. ఎందుకంటే తర్వాత స్కార్ ఫామ్ అయిన తర్వాత, అంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళు ఏంటంటే కొంచెమంది స్కార్ ఫామ్ అయ్యి ఇబ్బంది అవుతుంది అంటే చాలా ఇయర్స్ ఇబ్బంది పడి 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 లాస్ట్కి వస్తారనమాట. సో అన్ని ఇయర్స్ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా మెడికల్ హెల్ప్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. Thank you.